Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మా బాబు వాళ్ళ స్కూల్లో Annual day celebrations video అండి. అలాగే ఇది వచ్చేసి జనవరి 10th జరిగిందండి. సో ఇక్కడ ఇది వచ్చేసి పల్లవి స్కూల్ అండి. ఇది వీళ్ళిద్దరు వచ్చేసి గౌరీష్ గౌడ్ గారు అండ్ పారిజాత గారు వచ్చేసి ఈ స్కూల్లో చైర్మన్స్ అనమాట. అండ్ ఈ Annual day celebrations వచ్చేసి స్కూల్లోనే జరిగాయండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఈ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసి 2 ఇయర్స్ అవుతుందండి. ఇది సెకండ్ యాన్యువల్ సెలబ్రేషన్స్. అండ్ దీనికి నేమ్ అద్వయ అని పెట్టారు. అద్వయ 23-24 అని పెట్టారు. అండ్ ఎంట్రన్స్లో ఈ విధంగా ఇక్కడ స్కూల్ స్టూడెంట్స్తోని ఈ విధంగా పసుపు కుంకుమ అలాగే ఫ్లవర్స్ అయితే ఇప్పించారండి లేడీస్కి. అండ్ వెళ్ళగానే వాళ్ళైతే మంచిగా విష్ చేశారండి. అండ్ మిడిల్లో కూడా స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు బాగా విష్ చేస్తున్నారు. అండ్ రైట్ సైడ్ ఉన్నది స్కూల్ అండి. అండ్ స్కూల్కి ముందుగానే ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉంది. సో ఈ స్పేస్లోనే చైర్స్ అవి అరేంజ్ చేసి స్టేజ్ అది అరేంజ్ చేసి ఉన్నారు చూడండి. అండ్ ఈ స్టేజ్ ముందు కూడా ఒక 2-3 స్క్రీన్స్ అయితే పెట్టారు మిడిల్లో. అంటే లాస్ట్ వరకు అందరికీ విజిబుల్గా ఉండాలి కదా, సో అందరికీ స్టేజ్ అనేది విజిబుల్గా ఉండదు కదా, అందుకోసమని మధ్య మధ్యలో అయితే 2-3 స్క్రీన్స్ అయితే పెట్టారు. అండ్ మేమైతే కొంచెం ఫ్రంట్కే కూర్చున్నాము. అండ్ ఇదంతా చూడండి, ఇక్కడ అందరూ పేరెంట్స్ అయితే వచ్చి కూర్చున్నారు. అండ్ మేము వెళ్ళినాక ఒక 10 మినిట్స్లో అయితే అక్కడ మొత్తం ఆ ప్లేస్ మొత్తం ఫిల్అప్ అయిపోయిందండి. చూడండి, ఇంకా అదంతా స్టేజ్, లైట్స్, ఇంకా కెమెరామెన్స్, videographers అయితే ఉన్నారు.
Visualizes delicious perspectives and skills.
అలాగే వీళ్ళ chairman వచ్చేసి మేము ఉండే ఏరియా మున్సిపల్ కార్పొరేటర్ అండి. అండ్ ఈ ఫంక్షన్కి మేముండే ఏరియా ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ గారు కూడా వచ్చారు.
Srimati Dhanalakshmi Harish ma'am to honor our vibrant admin manager Srimati K. Sandhyarani garu.
ఈ యొక్క సొసైటీ చైర్మన్ అయినటువంటి పెద్దలు మా బాబాయ్ గారు కేఎం గౌరీష్ గారు, అదేవిధంగా సొసైటీ డైరెక్టర్స్ అయినటువంటి సోదరులు విద్యాధర్ గారు, గిరిధర్ గారు, అదేవిధంగా మన యొక్క ప్రిన్సిపల్ శ్రీమతి ధనలక్ష్మి హరీష్ గారు, అదేవిధంగా డైరెక్టర్ మన అకాడమిక్ డైరెక్టర్గా ఉన్నటువంటి సంధ్య గారు, శ్రీమతి సంధ్య గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరూ కూడా నా శుభ ఆశీస్సులు. చాలా సంతోషం, రెండో సంవత్సరం చక్కగా మరి పూర్తి చేసుకొని.
సుస్వాగతం.
అలాగే అన్ని కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరిగాయండి. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ జరిగాయి. మధ్యలో అయితే ఈ విధంగా స్నాక్స్ బాక్సెస్ అయితే అందరి పేరెంట్స్కి వచ్చిన వాళ్ళకి అయితే సర్వ్ చేశారండి. ఆ బాక్స్లో వచ్చేసి ఒకటి పఫ్, అలాగే ఫ్రూటీ, ఇంకా ఒక కేక్ అయితే సర్వ్ చేశారండి. ఆ బాక్స్లో ఉన్నాయి. అండ్ ఒక సాస్ ప్యాకెట్ కూడా పెట్టారు అందులో. అండ్ ఇవి తింటూ ఇంకా ప్రోగ్రామ్ని అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా పిల్లలందరూ చాలా బాగా పర్ఫామ్ చేశారండి. అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ నేర్పిస్తే అండ్ స్టేజ్ ఫోబియా అనేది కూడా లేకుండా ఉంటే చాలా బాగుంటుందండి. అలాగే వాళ్ళ ప్రిన్సిపల్ గారు వచ్చేసి యాన్యువల్ రిపోర్ట్ అయితే చెప్పారు మొత్తము.
Get ready to be enchanted as our talented dancers bring the magic of Tollywood to the stage with a sensational Tollywood mashup. So, are you ready? Let's welcome grade 2B students onto the stage.
ఇది మా బాబు రిషి వాళ్ళ సాంగ్ డ్యాన్స్ అండి. అంటే ఈ స్టేజ్ పైన అంటే మేము కొంచెం బ్యాక్ సైడ్ నిల్చున్నాము, పేరెంట్స్కి కొంచెం బ్యాక్ సైడ్ నుంచి ఏర్పాటు చేశారనమాట. సో ఇంకా అక్కడ నుంచి వీడియో తీసేసరికి చాలా లాంగ్ నుంచి తీసినట్లు అయ్యి అసలు వెరీ స్మాల్గా కనిపిస్తున్నారండి. అంటే అంత క్లారిటీగా కనిపించట్లేదు, అంత విజిబిలిటీ లేదు. అది కూడా నా మేడం పట్టుకుంది కదా, అది వచ్చేసి మా బాబు, అక్కడ బ్లూ ప్యాంట్, అది బ్లాక్ స్పెట్స్ అన్నమాట. అండ్ చాలా బాగా పర్ఫామ్ చేశారండి. ఒక 3-4 సాంగ్స్ అయితే రీమిక్స్ చేసి చేశారు. అండ్ గ్రేట్ అండి, అసలు ఇంత చిన్న పిల్లలకి ఇంత పర్ఫెక్ట్గా నేర్పించడము. మాస్టర్ గారు అయితే నేర్పించారు, డ్యాన్స్ మాస్టర్, అండ్ చాలా బాగా నేర్పించారండి. అండ్ ఇవన్నీ యాక్టివిటీస్ చూస్తుంటే నాకు మా స్కూల్ డేసే గుర్తొచ్చాయండి. అండ్ మా స్కూల్లో కూడా ఇప్పుడున్న స్కూల్స్కి ఉన్నంత యాక్టివిటీస్ అయితే అప్పుడే ఉండేటివండి. ప్రతి ఒక్క యాక్టివిటీ స్కూల్లో ఉన్న ప్రతి స్టూడెంట్స్ జనరల్ నాలెడ్జ్ వైజ్గా అయినా అసలు ప్రతి దాంట్లో యాక్టివ్గా ఉండే వాళ్ళము. అండ్ అప్పుడు ఆ స్కూల్ బేసిక్స్ వల్లనే నేను అయితే అంటే నేను ఎంఫామ్ వరకు అయితే అంతే యాక్టివ్గా అంతే టాలెంటెడ్గా అయితే నా స్టడీ మొత్తం అయితే కంప్లీట్ చేశానండి. అండ్ స్కూల్ అనేది బేసిక్ పిల్లర్స్ అనమాట ఎడ్యుకేషన్కి.
అండ్ ఇవాళ రేపు పిల్లలకి మనం ఇచ్చేది, మనం ప్రాపర్టీ ఎంత సంపాదించినా అది వేస్ట్ అండి. మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడమే గ్రేట్ అసలు. అండ్ ఎడ్యుకేషన్కి మనీ ఎక్కువవుతాయి, దాంతో ఆ ఎడ్యుకేషన్కి స్పెండ్ చేసే మనీతో మనం ప్రాపర్టీస్ కొనుక్కుందామని ఆలోచించడం అది పేరెంట్స్కి అయితే అది చాలా వరకు రాంగ్ అండి. అండ్ ఏ స్కూల్ అయినా అంతే కదా అని తక్కువగా అంచనా వేయొద్దు. అండ్ మంచి స్కూల్స్ మంచిగానే ఉంటాయి, యావరేజ్గా ఉండే స్కూల్స్ యావరేజ్గానే ఉంటాయి. అంటే ఫీజుని బట్టి ఆ స్కూల్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుందండి. అంతేగాని మా స్కూల్లో కూడా బాగానే ఉంటుంది, ఎక్కువ ఫీజు తీసుకునే స్కూల్ వాళ్ళకన్నా అని కంపేర్ చేసుకోవద్దు. ఎంత స్కూల్కి అంతటి స్టాండర్డ్సే ఉంటాయి. ఆ ఫీ స్ట్రక్చర్ని బట్టే ఆ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. సో ఎప్పుడూ తక్కువ దాంతోనే మనం సాటిస్ఫై అవ్వద్దు. అంటే మనం పెట్టలేని స్తోమత లేనప్పుడు మాత్రం సాటిస్ఫై అయితే పర్లేదు. బట్ మనం పెట్టగలిగినంత ఉన్నప్పుడు పిల్లల స్కూల్కి స్పెండ్ చేసే మనీ వేస్ట్ అవుతుంది అనుకోవడం మాత్రం రాంగ్ అండి. వాళ్ళకి ఒక మంచి ఫ్యూచర్ని అయితే ఇవ్వాలండి. మనం వాళ్ళకి ఇచ్చే ప్రాపర్టీ ఈ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషనే అండి. నా దృష్టిలో అయితే చదువును మించిన ప్రాపర్టీ అయితే ఇంకేం ఉండదండి. మనం ఒక మంచి చదువుని, మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేస్తే వాళ్ళు మనం సంపాదించే ప్రాపర్టీ కన్నా చాలా ఎక్కువగా ప్రాపర్టీనే ఎర్న్ చేస్తారండి. అందులో స్కూల్ అనేది బేసిక్ లెర్నింగ్ స్టేజ్ అండి. అలాగే స్కూల్ అనేది ఒక మంచి ప్లాట్ఫాము అన్నీ నేర్చుకోవడానికి.
Back with another one of those block rocking beats.
ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మేము నైట్ 11 o'clock దాకా ఉన్నామండి. ఇంకా తర్వాత ఎంతసేపు జరిగిందో తెలీదు, అంటే బాబు పర్ఫార్మెన్స్ అయిపోగానే అయితే వెళ్ళిపోయాము. సో ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. సో దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ లాగా కూడా వస్తుంది. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.